సంబంధిత వార్డు కౌన్సిలర్ ఆయా పనులు చేయించుకుంటా ఉన్నారు. ఏది చేయించుకున్నా ట్రాన్స్పరెన్సీగా బయట పెడితే మిగతా వాళ్ళు కూడా ఒక అవేర్నెస్ ఉంటుంది, ఐడియా ఉంటుంది. ఐడియా ఉన్నప్పుడు ఇప్పుడు కాలనీలు కొన్ని వార్డులకే ఉంటాయి, మిగతా వార్డులలో కాలనీలు ఉండవు. ఉన్న వార్డులలో కొన్ని వార్డులకి ఇచ్చి మిగతా వార్డులకి ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు 58 జీవో కింద గవర్నమెంట్ 80 గజాల జాగాను రెగ్యులరైజ్ చేసుకుంటూ అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు మీకు జాగా రెగ్యులరైజ్ అయినప్పుడు డెఫినెట్గా డోర్ నెంబర్ ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. మనము ల్యాండ్ రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు పట్టాలు ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత మనం ఇవ్వకపోవడంలో అంత అర్థమే లేదు. అదేవిధంగా మున్సిపాలిటీలో చాలా నిర్లక్ష్యం ఉంది. ఇప్పుడు నేను వచ్చి 7వ నెల అవుతా ఉంది. ఇప్పటి వరకు నేను వెజిటబుల్ మార్కెట్ను 2 సార్లు సందర్శించాను. అసలు దాని గురించి ఇది ఏ జీవో కింద శాంక్షన్ అయింది, గవర్నమెంట్ ఎంత డబ్బు ఇచ్చింది, ఇప్పుడు అర్ధాంతరంగా అది ఎందుకు ఆగింది? మనకు ఆ మార్కెట్ యార్డ్ కంప్లీట్ కాకపోవడం వలన ఇందిరా పార్క్ నిర్వీర్యం అవుతుంది. ఇందిరా పార్క్ పార్క్ లాగా వాడాలి. కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి నాకు. Sorry, Gandhi park court నుంచి నాకు చాలా లెటర్స్ వచ్చినాయి. గాంధీ పార్క్ ఎందుకు మీరు మార్కెట్ యార్డ్ ఉపయోగిస్తున్నారు? ఇప్పటి వరకు మనకి ఏం నిధులు వచ్చినాయి, ఎంత నిధులు కావాలి, ఎక్కడి నుంచి నిధులు తీసుకురావాలని ఒక్కటి కూడా ఆ వైట్ పేపర్ మీదనో లేకపోతే మీకు వచ్చినటువంటి అకౌంట్స్ అనేది ఈ రోజు వరకు చూపించలేదు. దాన్ని అక్కడ పక్కన పడేసి ఎవరి వ్యవస్థ వాళ్ళది నడిపించుకుంటా ఉన్నారు. ఎంతసేపు ఎక్కడ డబ్బులు వస్తే అక్కడే పనిచేద్దామనే తత్వం తప్ప నిజంగా కూడా ఆల్రెడీ శాంక్షన్ అయ్యి దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు అయింది. 75% వర్క్ కంప్లీట్ అయింది. కేవలం ఇంకొక 20% కంప్లీట్ అయిపోతుంది. నేను అది ఒకరోజు పని కట్టుకొని మార్కెట్ యార్డ్కి పోతే ఆల్రెడీ నాకు తెలిసిన విషయం ఏంటంటే మొత్తం మార్కెట్ యార్డ్ కంప్లీట్ అయితే ఒక చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. అది కనుక మనం ఒక 5-6 లక్షలు కంప్లీట్ చేసుకుంటే మనం మొత్తం అక్కడ ఉన్నటువంటి గాంధీ పార్క్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్కి షిఫ్ట్ చేయొచ్చు అనగానే నేను పోయినా. పోగానే 25% వర్క్ చేయలేదు. ఆ చేసిన వర్క్ కూడా ఏదైతే బల్బులు, ట్యూబ్లు, ఆ వైర్లు ఏదైతే పెట్టిండ్రో అవన్నీ పీక్కుపోయారు జనాలు. అది నిజంగా రెడ్ లైట్ ఏరియా లాగా తయారవుతా ఉంది. ఎంత బాధాకరమైన విషయం అంటే మార్కెట్ యార్డ్ను రెడ్ లైట్ ఏరియాగా వాడుకుంటారు ఇప్పుడు. సరైన అక్కడ ఎవరు అక్కడ సూపర్విజన్ లేకుండా రాత్రి 9-10 దాటిన తర్వాత చాలా దీనాతి దీనమైన స్టేజ్లో ఉంది ఆ మార్కెట్ యార్డ్. దయచేసి ఇప్పటికన్నా అధికారులు స్పందించి వెంటనే మనం నిధులు ఎంత కావాలి, మళ్ళీ టెండర్ కాల్ఫర్ చేయాలా, లేకపోతే ఏదన్నా ఎక్కడి నుంచి నిధులు తీసుకొని రావాలంటే నాకు చెప్పండి, డైరెక్షన్స్ ఇవ్వండి, నేను పోయి గవర్నమెంట్ బతిలాడి ఏదో ఒక రకంగా నిధులు తీసుకొచ్చి మార్కెట్ యార్డ్ తొందరగా స్టార్ట్ చేద్దాం. ఇట్లాంటి ప్రతి ఒక్కటి శంకుస్థాపన చేయడం సరే, దాని పని అదే అవుతుంది. దాని వెంటబడి క్రమశిక్షణ లేకుండా, లేకపోతే దాని మీద పట్టుదల ఉండి ఇది కంప్లీట్ చేద్దామని ఆలోచన ఎవరికి లేదు. ఇప్పుడు మన కౌన్సిలర్ గారు అన్నట్టుగా ఏదో శంకుస్థాపనలకే పరిమితం అవుతుంది, అక్కడ నిజంగా డబ్బులు ఉన్నాయా లేవో తెలియదు. మన ఎలక్షన్ టైంలో నిజంగా కూడా ఏదో 18 కోట్ల రూపాయలు 50 కోట్ల రూపాయలు ఇచ్చినని చెప్పారు. నేను దీని గురించి నేను సీఎంపీసీలోకి వెళ్ళి, ఎందుకంటే సీఎంపీసీలోనే మున్సిపాలిటీకి సంబంధించిన డిపార్ట్మెంట్ పోయి చూస్తే అసలు ఒక్క పేపర్ లేదు అక్కడ. అట్లీస్ట్ ఏదైనా జీవోలో 50 కోట్ల రూపాయలు ప్రతి మున్సిపాలిటీకి, గ్రేడ్ 1 మున్సిపాలిటీకో గ్రేడ్ 2 మున్సిపాలిటీకో రిలీజ్ చేస్తున్నామంటే ఒక్క పేపర్ లేదు అక్కడ. నేను రిక్వెస్ట్ చేయగా వాళ్ళు ఏమన్నారంటే మనం 1-2 మంత్స్లో ఎంతో కొంత ఇచ్చి మున్సిపాలిటీని డెవలప్ చేద్దామని రేవంత్ రెడ్డి గారు సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. నేను ఏమంటున్నానంటే సరే, ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసిందో మనకు సంబంధం లేదు, ఇప్పుడు మనం ఏం చేయగలుగుతున్నాం? ఇప్పుడు ఎన్ని రోడ్లు అసంపూర్తిగా కంప్లీట్? పత్తిపాక రోడ్డు నేను ఒక 4-5 సార్లు సందర్శించిన.